దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానం శుభ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాము. నేటి లేఖన భాగము కీర్తనల గ్రంథము 13వ అధ్యాయము 3వ వచనము. యెహోవా నా దేవా, నా మీద దృష్టి ఉంచి నాకు ఉత్తరమిమ్ము. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దైవజనమ, ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మన ధైర్యపరుస్తూ, బలపరుస్తూ, చక్కని మాటలు బోధిస్తూ ముందుకు నడిపిస్తా ఉన్నాడు. ఈ మాట మనం చూసినట్లయితే మరి దావీదు చక్కని మాటలు పలుకుతా ఉన్నారు. ఎందుకు చక్కని మాటలు పలికి ఉన్నామంటే, ఆవేదనకరమైనటువంటి పరిస్థితుల్లో, వేదనకరమైనటువంటి పరిస్థితుల్లో, ఎటువైపు చూసినా కూడా నిరాశ, నిస్పృహ ఉన్నప్పుడు పలికేటువంటి మాటలు యథార్థపూర్వకమైన మాటలు, హృదయ అంతరంగ లోతుల నుంచి వచ్చే ప్రతి మాట స్వచ్ఛమైనది, శ్రేష్టమైనది, నిజమైనది, యథార్థమైనది. దేనికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రియదైవజనమా, దావీదు ఇక్కడ చూసినట్లయితే అక్కడ ప్రార్థనకు జవాబు రాకుండా ఉన్న స్థితిని మనం చూస్తూ ఉన్నాము. ఒక మనిషికి కష్టం వచ్చినప్పుడు నిజమైనటువంటి మాటలు బయటకు వస్తాయి అన్నట్టు. ఒక మనిషి కష్టంలో ఉన్నప్పుడు ఇతరులు మనం ఏదైనా అడిగినప్పుడు వారి నిజ స్వరూపం కూడా మనకు తెలిసిపోతుంది అన్నట్టు. మంచి స్నేహితులు, ఎంత మంచి స్నేహితులు అంటే ఒకరినొకరు విడిచిపెట్టరు, ఉండరు, ప్రతి షేర్ చేసుకుంటారు. అలాంటి టైంలో ఒక్కరు ఆర్థికంగా బాగాలేకుండి డబ్బులు అడగడానికి ఫోన్ చేసినప్పుడు వ్యక్తి దగ్గర డబ్బులుండి కూడా ఏదో ఒక సాకు చెప్పి ఎస్కేప్ అవుతారు, తప్పించబడతారు అన్నాడు. సో ఈ కష్టంలో వాళ్ళకి ఏం తెలియజేయబడుతుంది అంటే సత్యం తెలియజేయబడుతుంది. What is what, ఎవరు ఏ రీతిగా ఉంటారు, ఎట్లా ఉంటారు అనేది కష్టం వచ్చినప్పుడు తెలియజేయబడుతుంది, సత్యం తెలియజేయబడుతుంది. దావీదుకి కూడా సత్యం ఎప్పుడు తెలియజేయబడిందంటే కష్టాల్లో, నష్టాల్లో, వ్యతిరేకమైన ప్రతి పరిస్థితుల్లో కూడా ఈ కష్ట సమయాల్లో ఏది నిజమైనదని తాను తెలుసుకున్నప్పుడు దేవుని యొద్ద నుంచి వచ్చేది మాత్రమే నిజమని తాను తెలుసుకున్నాడు. అందుకే ప్రతి సమయంలోనూ కూడా దేవుని యొద్ద విచారణ చేయుటకు ఆయన ఎప్పుడు కూడా సంసిద్ధుడుగా ఉండేటువంటి వాడు. ఏ మనిషిని కూడా, ఎవరిని కూడా ఆశ్రయించకుండా దేవుని ఆశ్రయించి అనేకమైనటువంటి మేలులు, అద్భుతాలు, ఆచరణ క్రియలు, కార్యములు తను పొందుకోవడం జరిగింది. దయనీయమైన స్థితిలో నుంచి గొప్ప రాజు అయ్యేంత స్థితిలోకి నడిపించబడ్డాడు. దేనికి మహిమ కలుగును గాక. ఇక్కడ తన ప్రార్థనకు జవాబు రాకపోయేసరికి ఇక ఏమంటా ఉన్నాడు అంటే, ఎన్నాళ్ళ వరకు నన్ను మర్చిపోదువు, నిత్యము మరచెదవా? నాకెంత కాలము విముఖుడివై యుందు? ఎంతవరకు నా మనస్సులో నేను చింతపడుదును? ఎంతవరకు నా హృదయంలో పగలంతయు దుఃఖక్రాంతుడనై యుందును? ఎంతవరకు నా శత్రువు నా మీద తన్ను హెచ్చించుకొనును అని.
దావీదు ప్రార్థనకి జవాబు రావడం లేదు. రాకపోయేసరికి ఆయనకున్నటువంటి ఒక విశ్వాసం యొక్క పరిణామము ఆగిపోయింది. ఆగిపోయేసరికి దేవా, ఇంకెన్నాళ్ళ మట్టుకు నా శత్రువు నా మీద వాడు అతిశయిస్తాడు, ఇంకెంతకాలం నా మీద నాకు శత్రువును హెచ్చిస్తావు ప్రభు అని ప్రార్థించడం ప్రారంభించాడు. రోమీయుల పత్రిక మనకు సెలవిస్తుంది, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగుచని ఎరిగి మనం దాంట్లో అతిశయపడాలని అపొస్తలుడు పౌలు చెప్తా ఉన్నాడు. ఇక్కడ దావీదు చూసినట్లయితే ఈ యొక్క పరీక్షలో, ఈ యొక్క శ్రమలో తన ఓర్పు, తన సహనం మొత్తము కూడా నీరు గారిపోయింది. నీరు గారిపోయిన తర్వాత అయ్యా ఇంకెన్నాళ్ళయ్యా, ఇంకెంత కాలం ప్రభువా, నేను ఇంకెంతకాలం వేచి ఉండాలి ప్రభువా అని దేవునికి మెరపడతా ఉన్నాడు, దేనికి ప్రాధేయపడతా ఉన్నాడు. అందుకే నా దేవా నా మీద దృష్టించి నాకు ఉత్తరమేమో ప్రభువా అని చెప్పేసి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేనికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ మనం 31 కీర్తన 7వ వచనం చూసినట్లయితే, నీవు నా బాధను దృష్టించి ఉన్నావు, నా ప్రాణ బాధలను నీవు కనిపెట్టి ఉన్నావు, కావున నీ కృపను బట్టి నేను ఆనందభరితుడనై సంతోషించదను. చూడండి, ఒక మానవుని ఆశ్రయించి కష్ట సమయంలో ఉన్నట్లయితే ఈ ఆనందం రాకపోయేది. తాను దేవుని యందే నిరీక్షణ ఉంచి ఉన్నాడు, దేవుని యందే భయభక్తులు కలిగి ఉన్నాడు. ఎంత నీ విశ్వాసం నీరు గారిపోయినా, సమయం ఇంకా మించిపోతున్నప్పటికీ కూడా తన దృష్టి మరలించబడలేదు. తన దృష్టి దేని వైపే పెట్టి ఉన్నాడు. కాబట్టి నిత్యంగా ఒక ప్రార్థన మనవులను దేవుడు ఆలకించి, దేవుడు దావీదు దృష్టి ఉంచి నిశ్చయముగా ఒక బాధలన్నింటిని విడిపింపజేసి ఆయన సంతోషభరితుడిగా, ఆనందభరితుడిగా చేసిన దిన వాక్యం సెలవిస్తుంది. ప్రియ దైవజనమా, ఈరోజు మనము ఎంతగా మనం ప్రార్థన చేసి విసిగిపోతా ఉన్నాము, ఎంతగా మనం ప్రార్థన చేసి అలసిపోతా ఉన్నాము, ఇంకెంతకాలం ప్రభు నాకు ఈ కష్టం, ఇంకెంతకాలం అయ్యా నాకు ఈ వేదనని మనం కూడా ప్రార్థన చేస్తున్నట్లయితే, ఇదిగో దేవుడు దావీదును దర్శించి ఒక నిర్ణయ కాలమున ఆయన బ్లెస్ చేసినట్టుగా, ఇదిగో నిన్ను నన్ను కూడా దేవుడు ఒక తగిన సమయంలో మనం గొప్పగా బ్లెస్ అయిపోతా ఉన్నాడు, గొప్పగా నిలబెట్టబోతా ఉన్నాడు. నీవు కూడా ఆనందభరితురాలవై, సంతోషభరితురాలవై ప్రభువుని మహింపరిచిన దినములు నిశ్చయంగా రాబోతా ఉన్నాయి. దేనికి మహిమ కలుగును గాక. ప్రతి దానికి కూడా సమయం కలదు. నేను ఈరోజు వచ్చిన వెంటనే ఒక చక్కటి మాట నేను వినడం జరిగింది. అదే మాట అంటే, ఒక మంచి విశ్వాసురాలు వాక్యమును బట్టి అనేకులకు చక్కటి మేలు చేస్తూ ముందుకు సాగుతూ ఉన్నారంట. అయితే ఎంత మేలు చేసినప్పుడు కూడా వారికి మాత్రం వ్యతిరేకతను ఎదురవుతూ ఉందంట. విశ్వాసులు వేరే రకంగా బాధ పెడతా ఉన్నారు. నమ్మకంగా ఉంటూనే మోసం చేస్తూ ఉన్నారంట. మాయ మాటలు చెప్తున్నారండి. చాలా బాధపడిపోయింది. కానీ ఒక రోజున ఈ తల్లి ఎంతగా గొప్పగా బ్లెస్ చేయబడిందంటే, అమ్మో అది మన ఊహకు అందని అంత బ్లెస్సింగ్ తాను పొందుకుందంట. సో నమ్మకమైన వారికి ఎప్పుడు కూడా మెండలు దేవుని కలుగుతాయి. ఎవరు నమ్మకమైన వారంటే వాక్యమును విని దాని ప్రకారంగా జీవించేటి వారు అందరూ కూడా నమ్మకమైన వారుగా ఉన్నారు. ఈ నమ్మకం ఎక్కడ అంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిలో ఉందంట. విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించు వాడనైన యేసుక్రీస్తు వైపు చూచుచు మనం ముందుకు సాగాలన్న వాక్య ప్రకారంగా దేవుని చూసి ఎవరైతే విశ్వాస ప్రకారం ముందుకు సాగుతా ఉన్నారో వారందరూ కూడా ఈరోజు కష్టంలో ఉన్న, ఇరుకులో ఉన్న, ఇబ్బందులు ఉన్న, ప్రార్థన జవాబు రాకపోయినా ఫలభరితమైన దీని గొప్ప దీవెనలు రాబోతా ఉన్నాయి. సంతోషభరితమైన దీవెనలు రాబోతా ఉన్నాయి. ఆనందభరితమైన జీవితంలో రాబోతా ఉన్నాయి. ప్రభువుని దృష్టించిన దినములు రాబోతున్నాయి కనుక ప్రియ దైవజనమా, నువ్వు అధైర్యపడక ధైర్యము కలిగి విశ్వాసలాగి ముందుకు సాగుదాం. దేవుని మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడానికి వందనములు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో మాతో ఎంతో సూటిగా స్పష్టంగా మాట్లాడే ప్రభా, అవును తండ్రి, మేము ఎంతకాలం ప్రార్థన చేసినప్పుడు కూడా మాకు జవాబు రావడం లేదు ప్రభా. అలసిపోతున్నాం, సొలసిపోతున్నాం ప్రభా, నీరు గారిపోతున్నాం ప్రభా. ఇంకెప్పుడు ఈ కార్యం జరుగుతుంది, ఇంకెప్పుడు ఈ కార్యం జరుగుతుందని ప్రభా మేము విసిగి వేసారిపోతున్నాము. కానీ ప్రభా, నువ్వు దావీదు కూడా నా తన ఆ స్థితిలో ఉన్నప్పుడు నా తను నిశ్చయంగా ఆయనకు బాధను దృష్టించి వారిలో విడిపింపు చేసి ప్రభు నీకు స్తోత్రం అలయ్యా. వారిని సంతోషభరితులుగా మార్చివేస్తా ప్రభా, ఆనందభరితులుగా మార్చివేస్తా ప్రభా, నీకు వందనాలు. ఇదిగో ప్రభా, నేను కూడా అలాంటి గొప్ప సాక్ష్యం ప్రభా నీ కొరకు పలుకుటకు నా తండ్రి నీ సహాయం నాకు కూడా అందింపజేయని ప్రభు అని ఎందరైతే తన ప్రార్థనలు ఏకీవిస్తున్న తన ప్రతి బిడ్డను కూడా నా తండ్రి మీరు దీవించండి, ఆశీర్వదించండి, వృద్ధిలోకి నడిపించండి. అడ్లు అటు తొలగించి వేసి ప్రభు వారి కుటుంబంలో ఏదై అసాధ్యాలు ఉన్నాయి సాధ్యాలుగా ఉన్నాయి నా తండ్రి మార్చాల్సిందిగా ప్రార్థన చేసిన ప్రభావ. సాత్వికత లయించండి ప్రభావ, ఆర్థికంగా నిలబెట్టండి ప్రభావ, చేసే వ్యాపారాలు బ్లెస్ చేయండి ప్రభావ, వేల వచ్చి దూరంగా దయచేయండి ప్రభావ. చంటి బిడ్డలకు ప్రభావ మంచి ఆయుష్ని నింపండి, ఆరోగ్యాన్ని నింపండి, బలహీనతలు దూరపరిచిన ప్రభావ బలం చేత శక్తి చేత అభిషేకించవలసిందిగా ప్రార్థిస్తుంటున్నాం అతని సంసోను బలము చేత మరి వృద్ధి పొందించండి ప్రభువా. తెలివి చేత, బుద్ధి చేత, జ్ఞానం చేత నీవే నింపి మహిమ మీరు మాత్రం పొందాల్సిందిగా ఆరోపిస్తూ చేతుల మిత్రులుగా మార్చండి. వ్యతిరేక ప్రతి క్రియలు కార్యములన్నీ కూడా తను లయం చేసి వ్యతిరేక ప్రతి పరిస్థితులు కూడా నా అనుకూలపరచాల్సిందిగా ప్రార్థన చేస్తూ నీ బిడ్డలందరినీ హస్తాలకి అప్పచెప్పుకుంటూ నమ్మకమైన వారికి ప్రభు తని నీ మెండలు దీవించి నింపాల్సిందిగా ప్రార్థన చేస్తూ నీ చూసి ముందు సాగి ప్రతి బిడ్డలకు నా తండ్రి, నీ వాక్కులు ఎదురు చూసి ప్రతి బిడ్డలకు నా తండ్రి నీ కృప అనేక కాదు అన్ని వేళ ఎప్పుడు తోడుగా ఉండునుగాకని ప్రార్థన చేస్తూ నజరేయుడైన యేసుని అధికారం గల నామంలో ప్రార్థన చేస్తూ అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి.